ఖచ్చితంగా మీ యొక్క మైండ్ని అప్లై చేయండి, మీ యొక్క ఆ మనసుని అప్లై చేయండి. మీకు ఏ ఏ ఏ రంగంలో ఆడబోతున్నారో దాంట్లో మెలకువగా ఆడండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఒకవేళ ఓటమి వచ్చినా ఈనాటి ఓటమి రేపటికి రేపటి విజయానికి నాంది. మేమందరం కూడా మా మా జీవితాలలో ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు అనేక రకాలుగా ఓటములను ఎదుర్కొని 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 ఈడికి వచ్చినాం. జీవితంలో ఓటములు అనేది మనల్ని రాటు తేలుస్తాయి. ఒక్కొక్కసారి మీరు ఓడిపోవడం అనేది నెక్స్ట్ ట్రిప్లో ఎట్లా ఆడాలో, ఎక్కువ రోజులు సక్సెస్ రావడానికి కావాల్సినటువంటి గుణపాఠాన్ని నేర్పిస్తాయి. కాబట్టి ఓటమితో కృంగిపోవద్దు, మరి గెలుపుతో నెత్తి మీద అహంకారాన్ని ఎక్కించుకోవద్దు. ఈక్వల్గా సంతోషానికి సంతోషం ఉండాలి. మన సమాజ అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకు గౌరవించే తీరు గౌరవించుకుంటూ పోవాలి. ఇక నేను ఆడిన కదా, నాకంటే మించిన వాళ్ళు ఎవరు లేరు అనుకోవద్దు. గెలిచిన కదా, మనకంటే చాలా మంది ఉంటారు. వాళ్ళని మనం ఒకటే రోజు పోటీ నుంచి మరి వాళ్ళని బీట్ చేయలేం. మనకంటే చాలా చాలా మంది ఉంటారు. మనం ఒక నీటి బిందువు లాంటి వాళ్ళం. అట్లా అనుకోని పోతేనే ముందుకు పోగలుగుతాం. కాబట్టి మీ అందరికీ ఇప్పటికీ లేట్ అయింది. Wish you all the best. మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. ఆ, దాదాపుగా డిసెంబర్ థర్డ్ నాడు మరి వరల్డ్ డిజేబుల్ డే రోజు మనమందరం కలుసుకుందామని తెలియజేస్తూ wish you all the best.